ఒకప్పుడు నిమ్మకాయ సోడా అంటే ఎంతో మంది చాలా ఇష్టపడుతూ తాగేవారు. వేసవి వచ్చిందంటే చాలు తోపుడు బండిపై మధ్యాహ్నం పూట ఇంటి వద్దకే వచ్చి ఈ నిమ్మకాయ సోడా ఇచ్చేవారు. ఒక్క మాటలో చెప్పాలంటే సోడా బండి ఎప్పుడు వస్తుందా అని చాలా మంది ఎదురు చూసేవారు. ఎందుకంటే వేసవిలో ఉండే వేడికి నిమ్మకాయ సోడా ఎంతో మేలు చేసేదన్నమాట. మారుతున్న కాలంతో పాటు అభివృద్ధి చెందుతున్న అన్నిటిలో పాటు సోడా బండ్లు కూడా మారిపోయి ప్రస్తుతం బ్రేవ్ సోడా పాయింట్లు వచ్చేసాయి. ఈ బ్రేవ్ సోడా కొన్ని వందల రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి. అయితే ఇది కేవలం కొన్ని ప్రధాన పట్టణాల్లో మాత్రమే ఉండగా ఇటీవల గోదావరికి చెందిన ఓ యువకుడు స్థానికంగా ఏర్పాటు చేశాడు.
శేఖర్, నేను ఇక్కడ గోదావరిఖనిలో మన సప్తగిరి కాలనీ సప్తగిరి కాలనీలో ఉంటాను. నేను బీటెక్ కంప్లీట్ చేశాను. బీటెక్ కంప్లీట్ చేసినాక కొన్ని రోజులు మెట్ప్లేస్లో మన గోదావరిఖనిలోనే వర్క్ చేశాను. కాకపోతే ఓన్గా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం మన ఆలోచనతో, ఏది కంపెనీ కింద కాకుండా సొంతగా నేనే ఒక బిజినెస్ పెట్టుకొని ఇది చేద్దామని చెప్పేసి బిజినెస్ స్టార్ట్ చేద్దామని చూసిన. ఫస్ట్ టీ షాప్స్ ఇట్లా టీ టైప్ పెడదామని చెప్పేసి చూసిన. కాకపోతే మన గోదావరిఖనిలో టీ షాపులు కానీ కేఫ్లు కానీ బాగా అవడంతో మన గోదావరిఖనిలో డిఫరెంట్గా థింక్గా గోదావరిఖనిలో లేనిది ఏమన్నా డిఫరెంట్గా ఆలోచిద్దామని చెప్పేసి ఆలోచించి ఆలోచించి అది ఇట్లా సమ్మర్ కదా వచ్చేది, ఒక సోడాస్తోని ఇట్లా ఒక డిఫరెంట్ సోడాలతోని ప్లాన్ చేద్దామని చెప్పేసి కొన్ని రోజులు చూసి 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 గుంటూరులో ఉన్న బ్రేవ్ సోడా అనే ఫ్రాంచైజ్ని దొరకబట్టి వాళ్ళ దగ్గరని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ గుంటూరుకి వెళ్ళి ఫ్రాంచైజీ డీటెయిల్స్ అవన్నీ మొత్తం కనుక్కొని అక్కడ ఒక వన్ మంత్ ఉండి అక్కడ ట్రైనింగ్ తీసుకొని ట్రైన్ అయ్యి మన గోదావరిఖని వాళ్ళ గురించి ఇక గుంటూరులో గుంటూరు, నెల్లూరు, విజయవాడలో బాగా ఫేమస్ అయిన ఈ బ్రేవ్ సోడాని తెలంగాణలోనే మొట్టమొదటి మన గోదావరిఖనికి తీసుకొచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన చంద్రశేఖర్ అనే యువకుడు బీటెక్ పూర్తి చేసి కొన్నాళ్ల పాటు ప్రైవేట్ ఉద్యోగం చేశాడు. వచ్చే సంపాదనతో సంతృప్తి చెందలేక దీంతో ఏదైనా వ్యాపారం చేయాలనే ఆలోచన చేశాడు. ట్రెండింగ్లో ఉండే వ్యాపారం అయితే బాగుంటుందని మొదట్లో టీ షాప్ వంటివి ఫ్రాంచైజ్ తీసుకుందామనుకున్నా చాలా చోట్ల ఉండటంతో అదే సమయంలో బ్రేవ్ సోడా గురించి తెలుసుకున్నాడు. వెంటనే వారిని సంప్రదించి ఆంధ్రప్రదేశ్ గుంటూరులో నెల రోజుల పాటు తయారీ విధానంపై ట్రైనింగ్ చేసి సొంత ఊరి అయిన గోదావరిఖని మార్కండేయ కాలనీలో బ్రేవ్ సోడాను ప్రారంభం చేశాడు.
Brave soda అంటే ఒకటి కాదు, ఇందులో కొన్ని వందల రకాల ఫ్లేవర్స్ ఉంటాయి. ఒక్కో ఫ్లేవర్ ఒక్కో విధంగా పనిచేస్తుంది. ముఖ్యంగా బ్రేవ్ సోడా మాత్రం సుమారు ఇరవై రకాల మసాలాలు వేసి తయారు చేస్తుండటంతో ఇది జీర్ణ వ్యవస్థకు అలాగే దగ్గు, జలుబు వంటి సమస్యలకు కూడా పనిచేస్తుంది. బ్రేవ్ సోడా నిర్వాహకుడు చంద్రశేఖర్ లోకల్ ఎయిటీన్తో మాట్లాడుతూ తన బీటెక్ పూర్తయ్యాక పలు రకాల ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసినప్పటికీ అందులో వచ్చే వేతనం సంతృప్తిని ఇవ్వకపోవడం వల్లే స్వయం ఉపాధి వైపు సాగాలని నిర్ణయించుకున్నట్లు చంద్రశేఖర్ తెలిపాడు.
అన్న మొత్తం ఫ్రాంచైజ్, ఈ సెటప్ ఇవన్నీ కలిపి సిక్స్ ల్యాక్స్ వరకు అయిందన్న. రోజు five to six six thousand అవుతుందన్న.
దాంట్లో మనకు పెట్టుబడి ఎంత?
అన్న మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఫైవ్ థౌజండ్ అయిందంటే మనకి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ప్రాఫిట్ ఉంటుంది అన్న.
మన దగ్గర దొరికే వెరైటీస్?
అన్న మన దగ్గర హండ్రెడ్ ప్లస్ ఫ్లేవర్స్ దొరుకుతాయి అన్న. ఇక మన దగ్గర స్పెషల్ అంటే బ్రేవ్ సోడా అన్న. దానిలో ఇప్పుడు కేరళలో పులిచర్ సోడా అని చెప్పేసి కేరళ సైడ్ బాగా ఫేమస్. అదొక నాలుగు రకాల మసాలాలతోని కలిపి చేస్తారు. ఇంకా మనం ఆ నాలుగు రకాల మసాలాకి ఇంకొక పదహారు రకాల మసాలాలు అనేవి యాడ్ చేసి ఒక ఇరవై రకాల మసాలాలతోని బ్రేవ్ సోడా అనేది తయారవుతుంది అన్న. ఆ సోడా తాగడం వల్ల వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటంటే అన్నం అరుగుదల ఉన్న వాళ్ళకి అన్నం అరగడం కానీ, డైజెస్టివ్ సిస్టమ్ ఇంప్రూవ్ కావడం కానీ, త్రోట్ ఇన్ఫెక్షన్ కానీ, ఇట్లా జలుబు దగ్గు టైప్ ఏమన్నా ఉన్నా కానీ ఆ బ్రేవ్ సోడా అనేది తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ అనేటివి ఉంటుంది అన్న. మంచి ఉపశమనం అనేది ఉంటుంది, జీర్ణశక్తి అనేది ఉత్పత్తి అవుతుంది అన్న.